హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఆర్సీబీ వర్సెస్ జీటీ మధ్య మ్యాచ్లో రెండుసార్లు ఆర్సీబీఐ ఘనమైన విజయాన్ని సాధించడం జరిగింది. అండ్ నిన్న అయితే మంచి బౌలింగ్ అటాకింగ్ అయితే కనిపించింది ఆర్సీబీ నుంచి అని చెప్పుకోవచ్చు. 147కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది ఆర్సీబీ. సో దాన్ని మరొక నాలుగు వికెట్లు మిగిలి ఉండగానే ఆర్సీబీ విజయం అయితే కైవసం చేసుకుంది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ అప్డేట్ ఏంటంటే, మయాంక్ యాదవ్ ఐపీఎల్కి దూరం అవబోతున్నాడు. మళ్ళీ తన ఇంజురీ తిరగబెట్టడంతో మయాంక్ యాదవ్ని మళ్ళీ మన మ్యాచెస్లో చూడకపోవచ్చు. సీజన్ మొత్తానికైతే దూరం అయిపోయాడు. అయితే మయాంక్ యాదవ్ని బీసీసీఐ యొక్క కాంట్రాక్ట్ లిస్ట్లో చేర్చినట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఒకవేళ తను ఇంజురీ నుంచి కోలుకున్న తర్వాత జూన్ జూలైలో ఆస్ట్రేలియాతో ఇండియా ఏ సిరీస్లో తనని సెలెక్ట్ చేసేయాలని బీసీసీఐ భావిస్తుందట. అదేవిధంగా నవంబర్ అక్టోబర్లో కూడా కొన్ని బయలాటరల్ సిరీస్లో మయాంక్ యాదవ్ని పరీక్షించాలని కూడా మనకు తెలుస్తున్న సమాచారం. సో తను మంచిగా ఫిట్ అయ్యి మంచి పర్ఫార్మెన్స్ ఈ ఇండియా ఏలో ఒక మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు, సారీ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఫ్యాఫ్ డుప్లెసిస్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఫీల్డింగ్ ఎంచుకున్న తర్వాత మంచి పార్ట్నర్షిప్ అంటే కనుమరుగైపోయాయని చెప్పుకోవచ్చు. జీటీకి స్టార్టింగ్లోనే వృద్ధిమాన్ సహా యొక్క వికెట్ కోల్పోవడం, ఆ తర్వాత శుభ్మన్ గిల్ అవుట్ అవ్వడం, సాయి సుదర్శన్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోవడం, క్రమక్రమంగా నాలుగు వికెట్లు పోయిన తర్వాత షారుఖ్ ఖాన్ అండ్ మిల్లర్ ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్వహించడం జరిగింది. దాన్ని బ్రేక్ చేశారు. అన్ఫార్చునేట్లీ ఒక మంచి షాట్కి ప్రయత్నించి మిల్లర్ అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత రాహుల్ త్రివాటియా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఈ రషీద్ ఖాన్తో పాటు రషీద్ ఖాన్ అండ్ రాహుల్ త్రివాటియా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు, 44 రన్స్ పార్ట్నర్షిప్. సో ఎప్పుడైతే రషీద్ ఖాన్ అవుట్ అయ్యాడో, రాహుల్ త్రివాటియా కూడా అవుట్ అవడానికి ఎంతో సమయం కూడా పట్టలేదు. ఆ పార్ట్నర్షిప్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో, మిల్లర్ అవుట్ అయ్యాడో, మళ్ళీ వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో 147 రన్స్ అయితే చేసింది. 19.3 ఓవర్స్లోనే ఆల్అవుట్ అయితే అవ్వక తప్పలేదు. యష్ దయాల్కి, వైశాఖ్ విజయ్ కుమార్కి అండ్ మొహమ్మద్ సిరాజ్కి తలా రెండు వికెట్లు రాగా, కరణ్ శర్మకి, కెమెరాన్ గ్రీన్కి ఒక్కో వికెట్ అయితే రావడం జరిగింది. రెండు రన్అట్లు జరిగాయి. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్సీబీకి మాత్రం సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఈ పార్ట్నర్షిప్ 92 రన్స్ పార్ట్నర్షిప్పే విన్నింగ్ డిఫైన్ పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు మనం. సో 64 రన్స్ చేసి ఫ్యాఫ్ డుప్లెసిస్ అవుట్ అయిన తర్వాత గ్లెన్ మ్యాక్స్వెల్ మరొకసారి తన పూర్ ఫామ్ని కొనసాగించడం జరిగింది. కెమెరన్ గ్రీన్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. కానీ లాస్ట్లో స్వప్న సింగ్తో పాటు విరాట్ కోహ్లీ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో, దినేష్ కార్తిక్, స్వప్న సింగ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్వహించడమే కాకుండా విన్నింగ్ని అయితే అందించడం జరిగింది. సో 13.3 ఓవర్స్లో ఈ విజయం అయితే ఖరారు అయిపోయింది. ముఖ్యంగా జాషువా లిటిల్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. తనే ఫోర్ వికెట్ హాల్ తీసుకోవడం జరిగింది. మిగిలిన రెండు మాత్రం నూరు అహ్మద్ని వరించాయి వికెట్స్ మాత్రం. ఇక player of the match award అయితే మొహమ్మద్ సిరాజ్ని వరించింది. ఎకనామికల్గా బౌలింగ్ చేసి క్యాచెస్ కూడా పట్టాడు కాబట్టి సో గుడ్ సైన్. ఇక ఈ రోజటి match Chennai versus Punjab and LSG versus KKR మధ్య మ్యాచ్ అయితే ఉంది, డబుల్ హెడర్. మరి ఎవరిని విజయాలు వరిస్తాయని మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.